మీలో ఎవరికైనా లగ్జరీ బ్రాండ్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా మీకోసమే అండి. ఇక్కడ లేని బ్రాండ్స్ అంటూ ఏం లేవు. వరల్డ్లో ఉండే టాప్ క్లాస్ బ్రాండ్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. వచ్చేయండి నాతో, అన్ని బ్రాండ్స్ చూపించేస్తాను. Hello all, welcome to Telugu Girl in Germany. So ఈరోజు వీడియోలో అయితే నేను మీకు కొన్ని లగ్జరీ ఐటమ్స్ చూపించేయబోతున్నానండి. లగ్జరీ అంటే అంతా ఇంత కాదు, వరల్డ్లోనే టాప్ లగ్జరీ ఐటమ్స్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ మీలో ఎంతమంది దగ్గర ఈ డిజైన్స్ ఉన్నాయి, ఆర్ మీకు ఏదైనా డ్రీమ్ బ్రాండ్ ఉందా, లేదా మీరు చూసే వీడియోలో మీకు ఏదైనా డిజైన్ నచ్చితే కమెంట్ చేసేసేయండి. సో ఈ డిజైన్స్ అయితే కంప్లీట్లీ బల్గరీ బ్రాండ్ నుంచి అండి. ఇక్కడైతే మోస్ట్లీ అందరికీ తెలిసిందే కదా, snake type of spiral designs అనేవి ఉంటాయి always. But these are new designs అనుకుంటాను. చూడ్డానికైతే చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉన్నాయి. కొంచెం పాష్గా ఉండే పీపుల్కి అయితే సూపర్గా సెట్ అవుతాయి. ఇప్పుడు మీరు చూసే డిజైన్స్ అన్నీ చూడటానికి చాలా సింపుల్గా ఉన్నాయి, కానీ ప్రైస్ అయితే అంత సింపుల్గా లేదండి. అండ్ హ్యాండ్ బ్యాగ్ సెక్షన్కి వచ్చేసరికి అయితే చాలా cute cute small hand bags అయితే ఉన్నాయి. ఇందులో ఎక్కువ స్పేస్ అయితే లేదు, కానీ చూడటానికి మాత్రం చాలా బాగున్నాయి. అండ్ ఆల్సో మనకి స్టోర్ అంతా కూడా నేను ఒకసారి చూపించేశానండి. నేను స్పెషల్లీ స్టోర్ ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్వేస్ అందరూ ప్రోడక్ట్సే చూస్తుంటారు, బట్ లగ్జరీ షోరూమ్స్ ఎలా ఉంటాయో అందరికీ తెలియదు కదా. సో నేను అందుకనే ఎవ్రీ బ్రాండ్ షోరూమ్స్ అయితే ఖచ్చితంగా కవర్ చేశాను. డిజైన్స్ కన్నా నేను షోరూమ్స్ కాన్సన్ట్రేట్ చేసింది ఎందుకంటే అందరూ ఇలాంటి లగ్జరీ షోరూమ్స్ ఎలా ఉంటాయో చూస్తారని మాత్రమే. సో మనకి ఈ పెద్ద పెద్ద షోరూమ్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే every showroom has their own theme అండి. Based on the season, based on their own branding structure మీద వాళ్ళు థీమ్స్ డిజైన్ చేసుకొని వాళ్ళ స్టోర్ అనేది డిజైన్ చేసుకుంటారనమాట. సో ఇప్పుడు మీరు చూసేదైతే గుచ్చి బ్రాండ్ అండి. సో ఈ గుచ్చి బ్రాండ్ కంప్లీట్లీ ఆరెంజ్ థీమ్తో ఉంది. మనం కొనే ఏ ప్రోడక్ట్ అయినా వీళ్ళు చేసే అంతా ఈ బ్రాండింగ్ అడ్వర్టైజ్మెంట్స్, ఈ కలరింగ్, ఈ షోరూమ్ మెయింటెనెన్స్ ఛార్జెస్ అన్నీ దాని మీద పడిపోతాయి. అందుకే మనకు అంత ఎక్స్పెన్సివ్ అవుతాయి అనమాట. And coming to Christmas tree, Dubai ఎయిర్పోర్ట్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. సో అందుకే ఈ క్రిస్మస్ ట్రీ అనమాట. And here you go, Range Rover అనమాట. రేంజ్ రోవర్ ఒక రేంజ్లో ఉందండి అక్కడైతే. బట్ మనం లాటరీ టికెట్ కొనుక్కుంటే విన్ అయిపోవచ్చు అంట. సో ఎవరా లక్కీ పర్సన్ అనేది నాకు తెలియదు, but it was looking so nice. Next goes to Chanel brand. Chanel brand అందరికీ తెలిసింది కదా. ఇదైతే బ్లాక్ అండ్ వైట్ థీమ్లో ఉందండి. కంప్లీట్లీ చూడటానికైతే చాలా బ్యూటిఫుల్ అండ్ లగ్జరీగా ఉంది. సో ఇక్కడైతే చాలా సింపుల్ సింపుల్ డిజైన్స్ ఉన్నాయండి. ఈ బ్రాండ్లో అయితే ఎస్పెషల్లీ నాకు జ్యువెలరీ డిజైన్స్ అయితే అంతగా నచ్చలేదండి. But very simple and cute elegant watches అయితే ఉన్నాయి. సో వాచెస్ అయితే నాకు బాగా నచ్చాయండి. అపార్ట్ ఫ్రమ్ that మనకి స్మాల్ స్మాల్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, స్లింగ్ బ్యాగ్స్ లాంటివి అనమాట. అండ్ ఈ బ్రాండ్ అయితే మెయిన్లీ పాపులర్ ఫర్ పర్ఫ్యూమ్స్. ఎక్కడ చూసినా షనల్ పర్ఫ్యూమ్స్ అయితే ఉన్నాయి. And coming to Ray-Ban, Ray-Ban అందరికీ తెలిసిందే కదా అండి. మీరు చిన్నప్పటి నుంచి మీ గ్రాండ్ ఫాదర్స్ దగ్గర, ఫాదర్స్ దగ్గర, బ్రదర్స్ దగ్గర చూసే ఉంటారు కదా. సో అదే ఈ బ్రాండ్ అనమాట. సో ఇక్కడైతే లాట్ ఆఫ్ కలెక్షన్ ఉందండి. మనకు ఆన్లైన్లో దొరికే వాటికన్నా లేకపోతే బయట ఇండియాలో స్టోర్స్లో దొరికేదానికన్నా ఇక్కడైతే చాలా కలెక్షన్ ఉంది. సో నేనైతే చాలా టైప్స్ ఆఫ్ స్పెక్స్ అయితే ట్రై చేశానండి. బట్ ఫైనల్లీ కొనకూడదు అనుకుంటూనే ఒక స్పెక్స్ అయితే కొనేసాను. అండ్ నెక్స్ట్ అయితే వాచ్ సెక్షన్కి వచ్చేసానండి. ఇక్కడైతే లాట్ ఆఫ్ టాప్ బ్రాండెడ్ అన్ని వాచెస్ అయితే ఉన్నాయి. And Switzerland watches very famous కదా, టిస్సాట్, రాడో, సీకో ఇలాంటివన్నీ. సో ఇక్కడ ఉండే మోస్ట్ పాపులర్ వాచెస్ కూడా నేను ఈ సెక్షన్ విజిట్ చేశాను. మనకైతే ఇండియాలో కన్నా లేకపోతే జర్మనీలో కన్నా ఇక్కడైతే చాలా తక్కువ రేట్స్ అండి. చాలా ట్యాక్స్ ఉండదు కాబట్టి మనకి చాలా లో ప్రైస్లో వచ్చేస్తుంది. ఇదైతే మా హస్బెండ్ రాడో వాచ్ అనమాట. మేము జర్మనీలో కొన్నాము. బట్ జర్మనీలో కన్నా కూడా దుబాయ్లో 30,000 రూపీస్ తక్కువ ఉందండి. చూసాక చాలా బాధేసింది అనమాట, ఎందుకు అక్కడ కొన్నామని. అండ్ ఇక్కడ చాలా టైప్స్ ఆఫ్ బ్రాండ్స్ ఉన్నాయి, ఒక స్విస్ బ్రాండ్స్ అనే కాదు. సో నేను ఆ వాచ్ చూసిన తర్వాత ఏమనుకున్నానంటే, సో ఇక్కడ అన్ని ట్యాక్స్ ఉండదు కాబట్టి అన్నీ చీప్గా వస్తాయేమో అని చెప్పి రేబాన్లో నేను తీసుకున్న స్పెక్స్ కూడా అందుకే తీసుకున్నాను అనమాట. సో ట్యాక్స్ ఉండదు కదా, తక్కువ రేట్కి వస్తాయని. బట్ it was wrong అండి. నేను వన్స్ తీసుకున్న తర్వాత ఇండియాకి వచ్చాక నేను ఇండియా ప్రైస్తో కంపేర్ చూసి చూశాను అనమాట. ఇండియాలోనే 3,000 తక్కువ ఉంది. సో మేబీ అక్కడ కొన్ని ఐటమ్స్ తక్కువ, ఇండియాలో కొన్ని ఐటమ్స్ తక్కువ కావచ్చు. సో చూసుకొని తీసుకోవాలి. End of the day I paid more for both of the things. So first time కదా, నాకైతే పెద్దగా ఐడియా లేదండి. సో సెకండ్ టైం నుంచి నేను చూసుకొని తీసుకోవాలనుకుంటున్నాను. మీరు కూడా చూసుకొని బేసిక్గా ఎలక్ట్రానిక్ ఐటమ్స్, వాచెస్ మాత్రం తక్కువ రేట్కి వస్తాయి దుబాయ్లో. మీకు ఎవరికైనా లేఓవర్ ఉన్నా లేకపోతే మీరు ఏ పని మీదైనా దుబాయ్ విజిట్ చేస్తున్నా కూడా మీరు ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అండ్ వాచెస్ లాంటివి అయితే దుబాయ్లో తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా చీప్ ప్రైస్కి అయితే వస్తున్నాయి. And coming to gold shops, Dubai అయితే గోల్డ్ షాప్స్కి ఫేమస్ కదా అండి. సో ఇక్కడ అందరూ తక్కువకి వస్తుంది అని చెప్తారు కదా, సో నేను అదే అనుకొని తీసుకుందాం ఏదైనా కొంచెం క్వాంటిటీ అయినా అనుకున్నాను. బట్ it was wrong అండి. అగైన్ ప్రైస్ నేను కంపేర్ చేసి చూశాను, పెద్ద తేడా అయితే ఏం లేదు. సో అందుకే తీసుకోలేదు. అండ్ డైమండ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే బాగుంది, కానీ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే అంత బాగాలేదనమాట. And coming to Louis Vuitton brand, Louis Vuitton brand కూడా అందరికీ తెలిసిందే కదా, ఇది వెరీ ఫేమస్ బ్రాండ్ అనమాట. ఇప్పుడు అందరు ఈ యాక్టర్స్ అందరూ ఈ బ్యాగ్సే యూజ్ చేస్తున్నారు ఎక్కువ. సో ఈ స్టోర్ అయితే ఇలా ఉంది. ఇక్కడ మెయిన్లీ బ్యాగ్సే ఉన్నాయి. ఈవెన్ ట్రావెల్ బ్యాగ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి అనమాట. డఫెల్ బ్యాగ్స్, ఈ ట్రాలీస్ అన్నీ ఇందులో ఉన్నాయి. సో నాకైతే నచ్చాయి, కానీ ప్రైజెస్ అయితే అస్సలు నచ్చలేదు. నేనైతే ప్రైజెస్ ఎక్స్పెన్సివ్ అని చెప్పడం కన్నా బియాండ్ ఎక్స్పెన్సివ్ అని చెప్పొచ్చండి. Because middle class people అయితే ఎఫోర్డ్ చేయడం అయితే చాలా కష్టం ఈ బ్రాండ్స్ అన్నీ. ఇవన్నీ పేరుకే, కానీ ఏమంత అయితే నాకేం అంత అనిపించలేదు. ఈవెన్ నార్మల్ మింత్రాలో బ్యాగ్కి ఇక్కడికి పెద్ద వేరియేషన్ అయితే నాకైతే అనిపించలేదండి. అండ్ మీరు ఎయిర్పోర్ట్ వ్యూ చూస్తున్నారు కదా, ఇదైతే ఎయిర్పోర్ట్ వ్యూ అండి. ఇక్కడ ఇంకా చాలా టైప్స్ ఆఫ్ అన్నోన్ బ్రాండ్స్ కూడా ఉన్నాయి. మేబీ మీకు ఎవరికైనా తెలిసేమో, నాకైతే కొన్ని బ్రాండ్స్ తెలీదు. అండ్ ఇదైతే డిఆర్ అండి. డిఆర్ కూడా పాపులర్ బ్రాండ్. ఇదైతే ఒక మంచి బెటర్ ప్రైజెస్లో వచ్చే బ్రాండ్ అని చెప్పొచ్చు Dior compare to Louis Vuitton and remaining brands అనమాట. సో ఇప్పుడైతే కలెక్షన్ అయితే చాలా బాగుంది. అండ్ క్యాండిల్స్, సెంటెడ్ క్యాండిల్స్ అయితే చాలామంది కొనుక్కుంటారు డియోర్ బ్రాండ్లో, చాలా ఫేమస్ కూడా. సో నేను ఇలా వీడియో షూట్ చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటే మా హస్బెండ్ మాత్రం డైరెక్ట్గా యాపిల్ షోరూమ్కి వచ్చేసి తనకు కావాల్సిన పని తను చేసుకుంటున్నాడు. సరే నేను కూడా వచ్చా కదా అని ఎప్పటి నుంచో ట్యాబ్ తీసుకుందాం అని చూస్తూ ఉన్నాను. సో ట్యాబ్ అయితే ఏది బాగుంది అని చెక్ చేస్తున్నాను, but still I didn't buy. And ఆ తర్వాత అయితే స్వరోస్కి, బాస్ ఇవన్నీ షోరూమ్స్ మీకు తెలిసిందే కదండి. ఇవన్నీ కొంచెం మీడియోకర్ బ్రాండ్స్ అనమాట, అందరూ ఈజీగానే ఎఫోర్డ్ చేయగలుగుతారు. బట్ స్వరోస్కీలో మనకైతే గోల్డ్ ఆర్ సిల్వర్ జ్యువెలరీ అయితే దొరకదండి. అండ్ ఇవైతే డైమండ్ జ్యువెలరీ కూడా కాదు, మనకి మంచి ఒక ప్రీమియం క్వాలిటీ స్టోన్స్ అనమాట. సో జెమ్ స్టోన్స్ కూడా కాదు, జస్ట్ ప్రీమియం క్వాలిటీ స్టోన్స్, మంచి డిజైన్స్ తోటి డైమండ్ లుక్ వచ్చే జ్యువెలరీ అయితే దొరుకుతుంది. అండ్ కొంచెం మనం అందరం అన్ని టైప్స్ ఆఫ్ డిజైన్స్లో గోల్డ్ తీసుకోలేం కదా, అలాంటప్పుడు మనకి గోల్డ్లా కనిపించే డైమండ్లా కనిపించే ఒక ఫైన్ క్వాలిటీ జ్యువెలరీ కావాలి అన్నప్పుడు మనం స్వరోస్కీని ఈజీగా ఎఫోర్డ్ చేయొచ్చండి. అండ్ స్వరోస్కి తర్వాత చాలా అదర్ బ్రాండ్స్ ఉన్నాయి. ఈ బ్రాండ్స్ అయితే నాకైతే పెద్దగా ఐడియా లేదు. అండ్ ఇదైతే పెద్ద చాక్లెట్ షాప్ అండి. ఇక్కడ ఎయిర్పోర్ట్లోనే అన్నిటికన్నా పెద్ద చాక్లెట్ షాప్ అనమాట. సో ఇదైతే మీకు తెలిసిందే కదా, కునాఫా చాక్లెట్. ఇది దుబాయ్లోనే ఫేమస్ చాక్లెట్. లోపల దాంట్లో పిస్తాషియోస్ అన్నీ ఉంటాయి. సో దుబాయ్స్ ఫేమస్ చాక్లెట్ ఇది. అండ్ ఇదే కాకుండా మనకి చాలా టైప్స్ ఆఫ్ చాక్లెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. అండ్ చాక్లెట్సే కాకుండా ఇక్కడ డ్రై ఫ్రూట్స్, స్వీట్స్, చాలా టైప్స్ ఆఫ్ అత్తర్ ఉంటుంది కదా, అత్తర్ టైప్ ఆఫ్ సెంట్ మనకి ముస్లిమ్స్ యూజ్ చేస్తుంటారు, అవి కూడా చాలా టైప్స్ ఉన్నాయి. అండ్ మీరు అవే కాకుండా దుబాయ్ చాక్లెట్సే కాకుండా లిండ్ చాక్లెట్స్ కూడా ఇక్కడ ఎక్కువగా చూస్తున్నారండి. Because Lindt chocolates Switzerland నుంచి వస్తాయి. లాట్ ఆఫ్ పీపుల్ ఏంటంటే మనకి అదర్ కంట్రీస్ నుంచి ఇండియా వచ్చేటప్పుడు ఈ చాక్లెట్స్ తీసుకురావడానికే ప్రిఫర్ చేస్తారు. But packing was very cute. మనకి ఏదైనా గిఫ్టింగ్గా ఇవ్వాలన్నా కూడా ఇవైతే చాలా యూజ్ అవుతాయి. అండ్ లిండ్ అయితే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. మేము కూడా చాలా ప్యాకెట్స్ తీసుకున్నాము. చాక్లెట్స్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీ టేస్టే, ఇంకా మనం వేరే మాట్లాడుకోక్కర్లేదు. బట్ ఓన్లీ టెంపరేచర్ మాత్రం మనం కరెక్ట్గా సెట్ చేసుకొని తినాలన్నమాట. కొంచెం మరీ మెల్ట్ అయిపోయాక బాగోదు, అలా అని మరీ కూల్గా ఉన్నప్పుడు తిన్నా కూడా బాగోదు. అండ్ అందరికీ తెలిసిందే కదా, డేట్స్ కూడా చాలా ఫేమస్ దుబాయ్లో. సో ఇక్కడ నార్మల్గా డేట్ అమ్మేయకుండా ఆ డేట్ని కట్ చేసి సీడ్ తీసేసి సీడ్ ప్లేస్లో ఆల్మండ్స్ కానీ పిస్తాషియోస్ కానీ ఇంకా చాలా టైప్స్ ఏవేవో పెట్టి అమ్ముతున్నారనమాట. Different type of dates, different type of cost ఉన్నాయి. అండ్ మీరు ఇక్కడ చూస్తున్నారు కదా స్ట్రైట్గా, అదైతే మన డైరీ మిల్క్ వరల్డ్ అనమాట. సో ఫుల్ డైరీ మిల్క్ చాక్లెట్సే ఉన్నాయి అక్కడ. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, because జర్మనీలో అయితే డైరీ మిల్క్ అనేది లేదండి. డైరీ మిల్క్ లానే ఇంకొక బ్రాండ్ ఉంది, బట్ డైరీ మిల్క్ ఎగ్జాక్ట్లీ లేదు.
అండ్ ఇదైతే ఒక ఆల్కహాల్ ప్లేస్ అనమాట. అండ్ ఇదే కాకుండా ఇక్కడైతే చాలా ఫుడ్ షాప్స్ ఉన్నాయి. అండ్ అందులో మెక్డొనాల్డ్స్ కామన్. సో మేమైతే తిరిగి తిరిగి అలిసిపోయేసరికి ఒక్క షవర్మా అయితే తీసుకొని, అసలు టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కదా, అందుకనే జస్ట్ ఒక్కటి ఆర్డర్ చేసి హాఫ్ హాఫ్ తింటున్నాము. మనకి ఇండియాలో షవర్మా అయితే నార్మల్గా లోపల chicken with lot of mayonnaise and some onion and cabbage ఉంటుంది కదా. సో ఇక్కడైతే అలా లేదండి. షవర్మా అంటే కంప్లీట్ డిఫరెంట్గా ఉంది. ఇదేదో లీవ్స్తో చేశారనమాట. లోపల స్పినాచ్లా అనిపించింది, బట్ అది స్పినాచ్ కూడా కాదు. And lot of breast chicken అయితే ఉండింది. అండ్ టేస్ట్ అయితే యావరేజ్ అని చెప్పొచ్చు, బట్ హెల్దీ ఆప్షన్ అనిపించింది compare to Indian shawarma. And ఇదైతే బాడీ వాష్, మీకు తెలిసిన బ్రాండే కదా, ఇది కూడా bath and body wash. And ఇదైతే అగైన్ ఆల్కహాల్ షాప్ అండి. అక్కడ ఉండే వాటిలో బిగ్గెస్ట్ ఆల్కహాల్ షాప్ ఇదే. చాలా types of wine, whisky, brandy లాంటివన్నీ ఉన్నాయి. సో ఇదంతా ట్యాక్స్ ఫ్రీ అనమాట. సో అందరు ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తూ ఉన్నారు. నాకైతే ఒక్క ఐటెం కూడా తెలియదు ఇందులో. వైన్ అన్న నాకు ఒక 1 or 2 తెలుసు, కానీ విస్కీ, బ్రాందీ ఇలాంటివి అయితే అస్సలు తెలియదు. బట్ బాటిల్స్ మాత్రం చూడడానికి చాలా బాగున్నాయి. Actually I wanted one bottle only for the purpose of bottle to keep inside home. మీలో ఎంతమందికి అలా క్యూట్ బాటిల్స్ చూసినప్పుడు కలెక్ట్ చేసుకొని ఇంట్లో పెట్టుకోవాలనిపిస్తుంది? నేనైతే అలా కలెక్ట్ చేసుకొని మొక్కల్ని కూడా చాలాసార్లు పెంచానండి. సో మీలో ఎంతమందికి అలవాటు ఉందో ఒకసారి కమెంట్ చేసేసేయండి. అండ్ ఇదైతే ఒక క్యాండీ షాప్ అండి. చిన్నపిల్లలకి క్యాండీస్ ఇష్టం కదా, సో అలాంటి ఒక షాప్. అరేంజ్మెంట్ అయితే చాలా బాగా చేశారండి. చూడటానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంది. లాట్ ఆఫ్ క్యాండీస్ అవైలబుల్ ఉన్నాయి అండ్ చాలా కలర్ఫుల్గా కూడా ఉందన్నమాట. చిన్నపిల్లలు చూస్తే మాత్రం ఖచ్చితంగా వదలరు. సో చిన్నపిల్లలతో మీరు వెళ్ళినప్పుడు అటు సైడ్ అస్సలు వెళ్ళొద్దు అనమాట. ఇదైతే ఒక ఫుడ్ కోర్ట్. ఈ ఫుడ్ కోర్ట్లో కంప్లీట్గా ఇండియన్ ఐటమ్స్ కూడా దొరుకుతున్నాయి కానీ బట్ మోస్ట్లీ నాకు తెలిసి ఒక్క ఐటమ్ కూడా అంతగా ఏది బాగాలేదండి. And everything is very expensive. ఒక్కొక్క ఐటమ్ తినాలంటే మినిమం 1500 to 1600 అయితే స్పెండ్ చేయాలి. బట్ మనకి మోస్ట్లీ ఈ షవర్మా, రోల్స్ ఇలాంటివి మాత్రమే దొరుకుతున్నాయండి. అండ్ ఇవి కాకుండా అంటే మనకి పిజ్జా, బర్గర్ ఇలాంటివి అయితే కామన్ కదా. అండ్ ఇవి కాకుండా స్టార్ బక్స్ కాఫీ లాంటివి కూడా దొరుకుతున్నాయి. బట్ నార్మల్ ఇండియన్ ఫుడ్ అయితే అంతగా దొరకట్లేదు. And also whatever we buy it was not so tasty. So అదండి, నేనైతే జస్ట్ క్విక్గా అలా ఎంటైర్ ఎయిర్పోర్ట్ అలా కవర్ చేసేసాను. బట్ మోస్ట్లీ నేను ఇంపార్టెంట్ అయితే చూపించాను, అన్నీ చూపించకపోయినా కూడా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.